Kailash Manasarovar Yatra ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో కనీసం ఒక్కసారైనా ఈ యాత్రకు వెళ్ళాలి, ఒక మంచి ఆధ్యాత్మిక అనుభూతిని సొంతం చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరి కోసం SVM tours and travels చాలా ఏళ్ళుగా ఈ కైలాష్ మానసరోవర్ యాత్రని చాలా సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఎంతో మంది ఆధ్యాత్మికవేత్తలు, భక్తులు ఈ యాత్రలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా అలాగే యాత్రని ప్లాన్ చేశారు. మరి ఈ కైలాస్ మానసరోవర్ యాత్ర ఈ సంవత్సరం ఎప్పుడు ప్లాన్ చేశారు, ఎలా ఉండబోతోంది, ఈ టూర్ గురించి పూర్తి వివరాలు ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వివరాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు గురువు గారు శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, కైలాష్ మానసరోవర్ యాత్ర అసలు చాలా విశేషమైన ఈ యాత్రని మీరు సంకల్పించడానికి గల ముఖ్య ఉద్దేశం, ఆధ్యాత్మిక సంకల్పం గురించి తెలియజేయండి.
అసలు బ్రహ్మ ప్రత్యక్షంగా సృష్టి చేసిన సృష్టి చాలా పెద్దది, కానీ ఆయన మనస్సుతోటే సృష్టి చేసినటువంటి సరోవరం మానస సరోవరం. అంటే బ్రహ్మదేవుడి యొక్క మనస్సులో నుంచి ఉద్భవించినటువంటి సరోవరం. అది ఎంత గొప్ప సరోవరము అంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు అక్కడ నిత్యము స్నానం చేస్తూ ఉంటారు. దేవతలందరూ కూడా ఒక సాయం సమయం అయ్యేటప్పటికి అర్ధరాత్రి వేళ బ్రాహ్మీ ముహూర్తము వచ్చేటటువంటి సమయానికి ముందు అక్కడి నుంచి నక్షత్ర రూపంలో వచ్చి అలా ప్రత్యక్షంగా ఆ సరోవరంలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. ఈ రోజుకి మనం చూడొచ్చు. కాబట్టి అలాంటి మానస సరోవరం, ఆ హిమవత్ పర్వత ప్రాంతం, సృష్టిలోకెల్లా అతి శుద్ధమైనటువంటి జలము, ఆ పక్కనే కైలాసము, కైలాసాన్ని ఆనుకోనిది. ఎంత అద్భుతమైన ఘట్టమమ్మ. ప్రతి సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఒక్కసారైనా చూడాలి అని కోరుకుండేది. అందులో మనకి ఎలా కుంభమేళానో ఆ విధంగానే ఈ సంవత్సరం టిబెటియన్స్ కి ఒక ప్రత్యేకమైన మహాకుంభమేళా లాంటిది. కాబట్టి ఆ జలాలలో ఇంకా ప్రత్యేకమైనటువంటి శక్తులు సంతరించుకొని ఉంటాయి అని లోకల్ గా ఉండేవాళ్ళు కూడా నమ్మేటటువంటి సంవత్సరం. ఎలా అయినా సరే ఈ సంవత్సరం మానస సరోవర యాత్ర చేసి తీరాలి అని దృఢ సంకల్పాన్ని నేను చేసుకొని ఈ మానస సరోవర యాత్రకి వెళ్ళటం జరుగుతుంది.
గురుగారు, ఈ యాత్ర ముఖ్యంగా పౌర్ణమికి మీరు ప్లాన్ చేశారు. కైలాస్ మానసరోవర్ యాత్రకి పౌర్ణమికి ఉన్నటువంటి సంబంధం, అలాగే పౌర్ణమి రోజు ఈ యాత్రని మీరు ప్లాన్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం గురించి చెప్పండి.
సాధారణంగా పూర్ణిమ అనేటటువంటిది ఉదయం పూట సూర్యుడు చక్కగా వెలుగునిస్తాడు, రాత్రి అంధకారం ఉంటుంది. మన సంసారంలో కూడా పరమాత్మ దగ్గర ఉన్న కాసేపే వెలుగుంటుంది. ఈ సంసారం అనే అంధకారంలో పడ్డప్పుడు మొత్తం అంతా చీకటిగా ఉంటుంది. కానీ రాత్రిపూట కూడా చల్లదనాన్ని ఉంచుతూ అంధకారాన్ని దూరం చేసేటటువంటి రోజు పూర్ణిమ. ఇంకా విశేషం, గురువు ఉండాలి.
గురు పూర్ణిమ మరీ విశేషం. ఈ గురు పూర్ణిమనే వ్యాస పూర్ణిమ అంటాం. వ్యాసుల వారు, అంతటి వ్యాసుల వారు వేద విభజన చేయడం కోసం ఈ మానస సరోవరంలో హిమవత్ పర్వతాలలో దగ్గరలో ఆయన మహా తపస్సును ఆచరించారు. ఆ తపస్సు వల్లే ఆయన వేద విభజన, మిగతా పురాణాలు అన్నీ మనకు అందించగలిగారు. కాబట్టి పూర్ణిమ చాలా విశేషం. ఇంకా విశేషం ఏమిటి అంటే మనస్సుకి చంద్రుడికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. చంద్రుడికి నీళ్లకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. చంద్రమా మనసో జాతః అని చెప్తారు. కాబట్టి ఈ మనస్సు అనేటటువంటిది మనకు ఆధ్యాత్మికమయంగా వచ్చి సమస్తమైనటువంటి దోషాల నుంచి దూరం కావాలి అంటే పూర్ణిమ రోజు ఎవరు ఆ మానస సరోవరంలో స్నానం చేస్తారో వాళ్ళకి బ్రహ్మదేవుడికి ఉండేటువంటి బ్రహ్మజ్ఞానము అనే స్థితి వీళ్ళ మనస్సులో కూడా వచ్చి ఆ స్నానం చేసినటువంటి వాడికి కూడా బ్రహ్మ మానస సరోవరమైన మనస్సు అవుతుంది. అందుకని ఆ రోజు చేయడం చాలా విశేషము అని చెప్తారు. ఆ రోజు ఆ చంద్రుడి యొక్క గ్రావిటేషనల్ ఇంపాక్ట్స్ వేరియేషన్ నీళ్ల మీద బాగా పడుతుంది. కాబట్టి పూర్ణిమ నాటి స్నానాలు సనాతన ధర్మంలో చాలా విశేషంగా చెప్పబడ్డాయి. అందుకని పూర్ణిమ స్నానాల్ని మనం మామూలుగా సముద్రాలు నదులే గొప్పదనుకుంటాం, మానస సరోవరం మరీ విశేషం.
గురుగారు, ఇప్పుడు మనం తలుచుకుంటే అక్కడ కైలాస్ మానసరోవర్కి వెళ్ళడం అనేది కుదురుతుందంటారా? గురు అనుగ్రహం ఉంటేనే ఈ యాత్ర సాధ్యమవుతుందంటారా?
అమ్మా, ఏదైనా మానస సరోవరం వెళ్ళాలి అంటే జన్మాంతర సుకృతం ఒకటి ఉండాలి. అక్కడ ఉండేటువంటి దేవతల అనుగ్రహం ఉండాలి. ఇది మనం సంకల్పించినంత మాత్రాన వెళ్ళగలిగేటటువంటి యాత్ర కాదు. పరమేశ్వరుడు అనుగ్రహించి అక్కడ ఉండే ఆ సరోవర అనుగ్రహం కలిగి బ్రహ్మదేవుడి యొక్క లిఖితము అనేటటువంటి ఘటన నుదుటి మీద ఉంటే తప్ప ఇది సాధ్యమయ్యేది కాదు. ఇది జంతువునాం నరజన్మ దుర్లభం. అసలు జంతువుల్లో మనిషి జన్మ రావడం దుర్లభం. అందులోనూ తపస్సంపన్నుడయ్యేటటువంటి వాడు కష్టం. అది వాడు మానస సరోవరానికి వెళ్ళిన వాడవడం ఇంకా దుర్లభం. కాబట్టి మానస సరోవరం ఈశ్వర అనుగ్రహం ఉండాలి, మన కర్మలో లిఖితం ఉండాలి, అప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది.
కైలాస్ మానసరోవర్ యాత్రకి వెళ్ళాలంటే తమని తాము ఏ విధంగా సన్నద్ధం చేసుకోవాలి?
జితేంద్రియుడై ఇంద్రియ నిగ్రహణ చేసుకోవాలి. ఆ పరమేశ్వరుడి పట్ల, ఆ పార్వతీ అమ్మవారి పట్ల, ఆ బ్రహ్మదేవుడు, అదేవిధంగా సరస్వతి అమ్మవారు, శ్రీమన్నారాయణుడు, మహాలక్ష్మి, వీళ్ళెవ్వరి పట్ల ద్వేషభావం లేకుండా అందరినీ గణపతితో సహా పరమ పూజ్య భావంతో అక్కడికి వెళ్ళాలి. కారణం, గణపతి పుట్టినటువంటి ప్రదేశం అది, పార్వతీ పరమేశ్వరులు ఉండేటటువంటి ప్రదేశం అది, బ్రహ్మదేవుడి మనస్సును చూపించే ప్రదేశం అది, సరస్వతి అమ్మవారు వ్యాసాది శంకరాచార్యాదుల మహాత్ములందరినీ కూడా అనుగ్రహించినటువంటి ప్రదేశం, శ్రీమన్నారాయణుడు ఆనందంగా కైవల్యాన్ని ఇచ్చేటటువంటి ప్రదేశం. అక్కడ స్నానం చేసినంత మాత్రానే 100 జన్మల పాపం ఇలా తీసేసినట్టుగా వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్పేటటువంటి మాట. అందుకని అంతమంది దేవతలతో కూడేటటువంటి ఆ ప్రదేశానికి పవిత్రమైన మనస్సుతో, పవిత్రమైనటువంటి కృత్యాలతో, మంచి మంగళకరమైనటువంటి స్తోత్రాలతో ఆ భగవంతుడి యొక్క మాహాత్మ్యాన్ని తెలుసుకుంటూ మానస సరోవర వైభవాన్ని ఎరిగి అక్కడ కైలాస వర్ణన, ఆ పరమేశ్వరుడి వర్ణన కూడా నేను అక్కడ ఉపన్యాసంగా చెప్పబోతున్నా. పరమేశ్వరుడి యొక్క ఆపాదమస్తకము ఎలా ఉంటుంది, అమ్మవారు ఎలా ఉంటారు, ఆ లోపల ఉండేటువంటి పార్వతీ అమ్మవారు ఎలా ఉంటారు, అక్కడ ఉండే గణాలు ఎలా ఉంటాయి, అక్కడ ఉండేటువంటి గణపతి కుమారస్వామి ఎలా ఉంటారు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, అక్కడ ఉండే కుబేరాదులు అందరూ కూడా ఎలా ఉంటారు, ఇదంతా కూడా వర్ణించుకుంటూ ఉపన్యాసం చెప్పుకుంటూ వారి గాథల్ని వింటూ మనమందరం కూడా వెళ్ళాలి. అందుకనే ఈ యాత్రలో ప్రధానంగా కేవల ఆధ్యాత్మిక తరంగాలు హృదయంలో ఉండేట్టుగా ఆ వైభవాలన్నీ చెప్పుకుంటూ వెళ్ళటము అనేది చాలా ఉత్తమము. ఆ విధంగానే వెళ్ళాలి అని నిర్ణయం నేను తీసుకోవటం అయింది.
గురుగారు, ఈ మానస సరోవర్ యాత్ర ఎలా ఉండబోతోంది? అందరికీ అంటే అన్ని వయసుల వాళ్ళకి, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఇది సాధ్యమే అంటారా? ప్రతి ఒక్కరికి
దీనికి ఇప్పుడు 75 ఏళ్ళు 70 ఏళ్ళ తర్వాత పర్మిషన్ ఉండదు. అప్పటిదాకా అసలు మనిషి ఆగకూడదు.
ముందే వెళ్ళాలి.
యవనంలో ఉండంగానే, చేతుల్లో, నడుముల్లో, కాళ్లల్లో బలం ఉండంగానే చక్కగా వెళ్ళి ఆ మానస సరోవరంలో స్నానం చేసి కైలాసగిరికి పరిక్రమ చేసుకొని యమద్వారాన్ని చూసుకొని చక్కగా ఓపికంటే గౌరీకుండాన్ని చూసుకోగలిగి ఇలా అనేకమైనటువంటి ఆ అద్భుతాల్ని చూస్తూ ఆ కైలాస శిఖరాన్ని స్పృశించి ఓపికన్న నాడే చేసుకోవాలి. అందరూ చేసుకోవచ్చా అంటే ఈశ్వరుడు అనుగ్రహిస్తే అవ్వయ్యారు లాంటి వాళ్ళు అతి వృద్ధాప్యం వచ్చాక కూడా అలా కైలాసానికి వెళ్ళిపోయారు. స్వామివారే కైలాసానికి అలా తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి అక్కడికి వెళ్ళాలి అంటే ముందు ప్రారబ్ధం ఉండాలి, రెండు శరీరంలో బలము శక్తి ఉండాలి, మూడు ఆధ్యాత్మిక భావాలతోటి వెళ్ళాలి, నాస్తిక భావాలతోటి వెళ్ళకూడదు. అందుకని ఎలా ఉండబోతోంది అంటే ఖాయంగా నేను మాతోటి వచ్చేటటువంటి అనుయాయులమందరం కూడా ఈశ్వర దర్శనం చేసుకొని అక్కడ చక్కటి యజ్ఞాదులు రుద్రహోమాలు చేసుకొని బ్రహ్మాండమైనటువంటి గురు పూజా మహోత్సవం, వ్యాసుల వారికి గురు పూజ చేసుకొని ఆ సమయంలో అక్కడ స్నానం చేస్తూ పైన చంద్ర నక్షత్రాదుల దర్శనం చేస్తూ ఒక పక్క కైలాసాన్ని చూస్తూ ఇంకొక పక్కన ఆ ప్రతిబింబాలు పూర్ణిమ రోజున రాత్రిపూట నీళ్లల్లో పడుతూ ఉంటే ఆ శిఖర ప్రతిమల్ని కూడా చూసుకుంటూ ఆనందంగా మనస్సుని పవిత్రంగా ఉంచుకుంటూ ఆ పవిత్రతతో కూడిన విధంగానే ఈ యాత్ర ఉండబోతోంది. అందుకనే బాగా అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు చాలా కొద్ది మందే ఉన్నారు. అందులో అనుభవజ్ఞులు ఎవరు అని వెతుక్కొని మరి నేను వెళ్ళటం జరుగుతోంది.
గురుగారు, మీరు చెప్తూ ఉంటే నిజంగా కళ్ళారా చూస్తున్నామా అన్న భావన కలుగుతూ ఉంది మనస్ఫూర్తిగా. అయితే మీకు మొదటగా ఎప్పుడు కైలాస్ మానసరోవర్ యాత్ర మీరు ఎప్పుడు చేశారు? ఆ మొదటిసారి మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
ఆశ్చర్యకరమైన ఘట్టం ఏమిటంటే మానస సరోవరం గురించి చదవడం, కైలాసం గురించి చదవడం, ఆ కైలాసం గురించి ఆలోచించడం తప్ప ఈ ఉపాధి ఈ జన్మలో నేను కైలాస సరోవరానికి ఇదే మొదటిసారి వెళ్ళటం.
ఓ,
జన్మాంతరంలో ఎప్పుడు వెళ్ళామో తెలియదు కానీ ఈ జన్మలో మాత్రం ఇదే ఆరంభము.
మొదటిసారి
అయితే మానస సరోవరం గురించి శంకరాచార్యులు వారు అక్కడ కైలాస శిఖరానికి వెళ్ళటం, అక్కడి నుంచి మనకి చక్కటి పంచలింగాలని తీసుకొని ఇక్కడికి రావడం, శంకరాచార్యులు వారు మళ్ళీ కైలాసం వెళ్ళటం, అక్కడ సౌందర్య లహరి లాంటి స్తోత్రాలు నందీశ్వరుడితోటి పెనుగులాడి ఆ స్తోత్రాలన్నీ తీసుకురావడం, ఈ అద్భుతమైనటువంటి ఘట్టాలన్నీ కూడా నా మనస్సులో ఆ మానస సరోవరం బ్రహ్మ మనస్సులో ఎలా వచ్చిందో అలా ఆ కైలాస శిఖరాన్ని, ఆ మానస సరోవరాన్ని, ఆ పార్వతీ పరమేశ్వరుల్ని, నా ఆదిశంకరులని, మా జగద్గురువులైనటువంటి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల దివ్య ఆశీస్సులతో మనస్సులో దర్శించాను.
తీసుకురావడం.
భౌతికంగా ఇదే తొలిసారి.
ఇంకా కైలాస్ మానసరోవర్ యాత్రకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి నాకు తెలిసి ఆ శివతత్వం గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవడం, శివతత్వం వైపు ఇంకా ఎక్కువగా ప్రయాణం చేసే అవకాశం, ఆలోచన వస్తుందేమో అనిపిస్తుంది మీ మాటల్లో వింటూ ఉంటే.
అంటే శంకరాచార్యులు వారు 3 సార్లు కైలాసం చూశారమ్మా. చూసినప్పుడు ఆ కైలాసము కింద ఉండేటువంటి మానస సరోవరం నుంచి ప్రతి అడుగు ఇలా ఎక్కుతూ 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 కైలాసం మీద ఉండేటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ అమ్మవారి యొక్క పరిచారకుల దగ్గర నుంచి ఆ పైన పరమేశ్వరుడు దాకా మధ్యలో గణపతిని, ఆ పక్కనే ఉండేటువంటి కుమారస్వామిని, లోపల ఉండే దేవతలు గంధర్వులు అందరినీ, ఆ పార్వతీ పరమేశ్వరుల ఎదురుగుండా ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు, సరస్వతీ సమేత బ్రహ్మదేవుడు, వీళ్ళందరినీ కూడా స్వామి వర్ణిస్తూ అలా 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 మెల్లిగా ఎక్కుతూ స్వామి కోట దగ్గరికి వెళ్ళి, కోటలో నుంచి అష్టదిక్పాలకుల తర్వాత లోపలకు వెళ్ళి, లోపల స్వామివారు ఉండే భవనం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండే దేవతల్ని వర్ణిస్తూ మెల్లిగా పైన స్వామివారు కూర్చుండే పద్మపీఠం దగ్గర పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు నృత్యం చేసేటటువంటి ఘట్టాన్ని వర్ణిస్తూ, ఆయన మళ్ళీ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆయన తొడ మీద కూర్చొని పార్వతీ అమ్మవారు అన్ని హస్తాలతో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు పక్కన విసిరే వింజామరలు, పైన ఉండే వెల్లిగొడుగు దాకా మొత్తము శంకరాచార్యులు వారు వర్ణించడమైంది. ఈ వర్ణననే ప్రత్యేకంగా ఈ ప్రయాణంలో ఈ ఇన్ని రోజులు చక్కగా అనేక విషయాల్ని చెప్పుకోబోతున్నాం.
తెలుసు.
ఒక పార్వతీ పరమేశ్వరులే కాదు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మదేవుల గురించి కూడా, బ్రహ్మదేవతల గురించి కూడా చెప్పుకోబోతూ ఉన్నాం. అనేక మంది దేవతల మహాత్మ్యం మనం చూస్తున్నాం.
ఓకే.
గురుగారు, మరి ఈ కైలాస్ మానసరోవర్ యాత్ర ఈ సంవత్సరం మీరు ఎప్పుడు తలపెట్టారు? అంటే కరెక్ట్ డేట్, అలాగే ఎన్ని రోజులు ఉండబోతోంది ఈ యాత్ర, ఎన్ని రోజుల్లో, అంటే టోటల్ ఏ విధంగా ఉంటుంది ప్లాన్?
అమ్మ, సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకి గురు పూర్ణిమ అనేటటువంటిది వస్తుంది. ఈ గురు పూర్ణిమ జూలై మాసంలో వస్తుంది. 29వ తారీఖు గురు పూర్ణిమ అయింది. ఆ సమయానికి మానస సరోవరానికి వెళ్ళే విధంగా దీనిని, ఈ ప్రయాణాన్ని మొత్తము ప్లాన్ చేసుకోవడం, దానికి తగ్గట్టుగా వెళ్ళడం అనేది ఒకటి జరుగుతుంది. రెండోది విశేషం ఏమిటి అంటే, ఈ అద్భుతమైనటువంటి ప్రయాణంలో అక్కడ మానస సరోవర జలాలని ప్రోక్షణ చేసుకోవడమే కాకుండా అక్కడ ఆ పరమేశ్వరుడి యొక్క అద్భుతమైనటువంటి ఆ కైలాసగిరిని ఉదయం పూట సూర్యకిరణాలు పడి సువర్ణమయంగా, సాయంత్రం పూట చంద్రకిరణాలు వచ్చి రజితమయంగా చూడాలి అంటే అది గురు పూర్ణిమకి బాగా సాధ్యమవుతుంది. అందుకని ఆ సమయంలో దీన్ని అక్కడ ఉండేట్టుగా ఎంచుకొని ఆ విధంగా ఆ కొండని, ఆ పర్వతాన్ని చక్కగా దర్శనం చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి ఆ సమయంలో.
అక్కడ ఉంటారు.
రెండు, పూర్ణిమ రోజు స్నాన విశేషము మనం ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. మూడు, ఖచ్చితంగా పరమేశ్వరుడు పార్వతి అమ్మవారు మనస్సులోకి వచ్చి కూర్చుంటారు. నాలుగు, పూర్ణిమ రోజు చేసేటటువంటి హోమాలు చాలా విశేషమైనవి. ఈ చంద్రకిరణాల్లో మంచు పర్వతాలు ఎట్లా ఉంటాయో ఊహించమ్మ ఒకసారి, ఎంత అందంగా ఉంటాయి ఆ శశి కిరణాలు పడుతూ ఉంటే. కాబట్టి అలాంటి మంచు పర్వతాలన్నీ కూడా అద్భుతంగా వెలిగిపోతూ ఉండేటువంటి సమయములో దీన్ని కావాలని ఎంచుకొని గురు పూర్ణిమ. ఇక కర్కాటకంలో సూర్యుడు అనే మాట వాడా. ఎందుకు అంటే కర్కాటకము అనేటటువంటిది అదొక్క ప్రాణి మాత్రమే, అందరూ ఇలా నడుస్తూ ఉంటే అది పక్క నడక నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎండ్రకాయ ఎలా నడుస్తుందమ్మా? పక్క నడక నడుస్తూ ఉంటుంది. అలా ఈ సంసారంలో పడి అందరూ కొట్టుకొని వెళ్తూ ఉంటే ఈ గురు పూర్ణిమ రోజు గురువును ఆశ్రయించిన వాళ్ళు సంసార దారిలో కాకుండా కొంచెం ఆత్మదర్శనం చేసుకునే దారిలో వెళ్ళేట్టుగా మా ప్రయాణం కూడా పరమాత్మ వైపుకి వెళ్ళేట్టు, ఆయన అనుగ్రహం వైపుకి వెళ్ళేట్టుగా ఈ మానస సరోవర ప్రయాణం ఉండబోతోంది.
గురుగారు, ఈ కైలాస్ మానస్ సరోవర్ యాత్ర ఈ సంవత్సరం ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు? ఎన్ని రోజులు ఉండబోతోంది?
జూలై 22 నుంచి 14 రోజుల పాటు ఈ యాత్ర ఉండబోతోంది. ఆ 14 రోజుల్లో గురు పూర్ణిమ అనేది వస్తుంది. మనకు అన్ని పర్మిషన్స్ సక్రమంగా ఉంటే గురు పూర్ణిమ రోజు మానస సరోవరంలో ఉండబోతున్నాం. ఇందులోనే తొలి ఏకాదశి కూడా వస్తుంది. అంటే స్వామివారు చక్కగా తొలి ఏకాదశి నాడు శయనం చేసేది, యతులందరూ కూడా చాతుర్మాస్యం చేసేటటువంటి సమయం కూడా ఇందులోనే వస్తుంది. కాబట్టి చాతుర్మాస్యాలకి యోగ్యమై, అంటే తపస్సుకి యోగ్యమైనటువంటి మహామహా స్వామీజీలకి, దేవతలకే తపస్సు చేసుకునేటువంటి రోజులు.
అలాంటి రోజుల్లో దేవతలు కూడా తపస్సు చేసే రోజుల్లో మానస సరోవరం వెళ్ళాలి అనే ఉద్దేశ్యంతో ఈ యాత్రని ఈ సమయాల్లో నిర్ణయించడమైంది. ఈ ఏకాదశి, ఈ పూర్ణిమ చాలా విశేషంగా ఆషాఢ మాసంలో జరగబోతోంది.
గురుగారు యాత్ర గురించి బాగా చెప్తున్నారు. చాలా మంది ఆరోగ్యరీత్యా బాగున్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు చక్కగా రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాలేని వాళ్ళు, ఏదైనా ఇబ్బంది వాళ్ళు ఆగిపోయిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఇంట్లో ఉండి కూడా శివతత్వాన్ని, ఆ శివుణ్ణి ఏ విధంగా స్మరించుకోవచ్చు?
శంకర భగవత్పాదాచార్యులు వారు ఒక మాట చెప్పారు. కాశీక్షేత్రం శరీరం త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగా భక్తి శ్రద్ధా గయేయం నిజగురుచరణ ధ్యానయోగ ప్రయాగ విశ్వేశోయం తురీయం సకల జన మనస్సాక్షి భూతోంతరాత్మ దేహే సర్వం మదీయే యది వసతి పునఃతీర్థమన్యత్ కిమస్తి అని ఓ మాట చెప్పారు. ఈ శరీరమే సాక్షాత్తు కాశీ. దీనిలో మనకి మెలకువతో ఉన్నప్పుడు, కలలో ఉన్నప్పుడు, సుషుప్తిలో ఉన్నప్పుడు అనే మూడు దశల్లో ఒక జ్ఞానము అనే గంగ ఉంది. ఆ జ్ఞానమే గంగ. మనలో ఉండే భక్తి శ్రద్ధ ఈ రెండే గయ. మనం గురువు యొక్క పాదాలని ఆశ్రయించి ఉండడమే ప్రయాగ. విశ్వేశ్వరుడే మన లోపల ఉన్న తురీయమై మన మనస్సులో ఉన్న సాక్షి అయి ఉన్నాడు. ఆయన ఎప్పుడు మన మనస్సాక్షి అని మనం తెలుసుకుంటామో, దేహే సర్వం మదీయే యది వసతి, అన్నీ మన శరీరంలోనే ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మనస్సులో ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క స్మరణ, ఆ మానస సరోవర స్మరణ చేసి ఆ పరమేశ్వరుడి యొక్క శివ సపరికర పాదాది కేశాంతస్తవం చదివితే చక్కగా మానస సరోవరం వెళ్ళిన ఫలితం వస్తుంది. ఈ మానస సరోవరం వెళ్ళినటువంటి నేను మన గోశాలలోనే ఇప్పుడు గోశాల నుంచి గోశాల దాకా అన్నట్టుగా ఈ యాత్ర సాగబోతోంది. ఈ గోశాల నుంచి మళ్ళీ ఆ జలాల్ని తీసుకొచ్చి ఓ రోజు ఇక్కడ అభిమంత్రించి ఆ జలాలు అందరికీ ప్రోక్షణ చేస్తాం.
ఓకే, మంచి
అప్పుడు రాలేని వాళ్ళు కూడా చక్కగా ప్రోక్షణ చేసి స్నానం చేసిన ఫలితం వస్తుంది.
ఆ రోజు పుణ్యం. గురుగారు, మామూలుగా ఎవరైనా గురువులు కావచ్చు, ఆధ్యాత్మికవేత్తలు ఎవరైనా ఇలాంటి పుణ్య కార్యానికి లేదంటే కైలాస మానసరోవర్ లాంటి పవిత్రమైన యాత్రకి వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళేసి వస్తూ ఉంటారు. సకుటుంబంగా కావచ్చు, స్నేహితులతో కావచ్చు, వెళ్ళి రావడం మనం చూస్తూ ఉంటాం. కానీ మీరు మొదటిసారి వెళ్ళాలి అనుకున్నప్పుడే మీతో పాటు ఇలా అందరూ శివ తత్వంతో ఉండేటువంటి ఆధ్యాత్మికవేత్తల్ని అందరినీ తీసుకెళ్ళాలి, భక్తుల్ని, వాళ్ళు కూడా మీతో పాటు దర్శనం చేసుకోవాలి అనుకోవడానికి కారణం, దాంతోపాటు మరి ఈ కార్యక్రమాన్ని SVM tours తోనే మీరు ఎందుకు ప్లాన్ చేశారు?
అమ్మ, మొట్టమొదట త్యాగరాయస్వామి వారు మాట అంటారు, పేరుక ప్రతిష్టక ఊరకా నిన్ను నమ్మితి ఊరివారు వాడవారు ఒక్క జాతి వారు కారు, చేయి బట్టి విడువబోకు రామా అని ఆయన ప్రార్థన చేస్తాడు. త్యాగరాయస్వామి వారు, అయ్యా నేను రామా నిన్ను పేరు కోసమో ప్రతిష్ట కోసమో కొలవట్లేదయ్యా, ఇక్కడున్న ఊరు వీధి వాడ ఒక్క జాతి వాళ్ళు కాదు, వాళ్ళెవ్వరి చెయ్యి కూడా నువ్వు వదిలిపెట్టద్దు అని ప్రార్థన చేస్తాడు. మనం కూడా సాధ్యమైనంత మందిని మనతో పాటు తీసుకొని వెళ్ళి నేను ఒక్కడనే తరించాలి, నాకు ఒక్కడికే అన్నీ కావాలి అనేది స్వార్థమవుతుంది. నాతో పాటు అందరూ తరించాలి, అందరూ అందులో పాత్రధారులు కావాలి అని కోరుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వచ్చిన వాళ్ళకే కాదు, రాని వాళ్ళకు కూడా ఆ పుణ్యం దొరకాలి అని నేను ఎప్పుడు మనస ప్రార్థన చేస్తూ ఉంటాను. కాబట్టి నాతో పాటు ఎప్పుడు కూడా చాలామంది పరివారం, నాకు సంబంధించి సన్నిహితులు అందరూ ఉంటారు. వాళ్ళందరికీ నాతోటి రావాలి, ఈయన గురువు గారితో పాటు వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉండే ప్రతి విషయం, ఈ రాక్షస సరోవరం ఏమిటి, కాఠ్మండు వెళ్తే పశుపతినాథుని ఎలా అర్చించాలి, ఆ ప్రయాణంలో మనం ఏ నామాన్ని చెప్పుకోవాలి, ఏ విధంగా భగవత్ స్మరణ చేసుకోవాలి, అక్కడ హోమాలు ఏమిటి, అర్చనలు ఏమిటి, అంత వైదికంగా ఓ పద్ధతి ప్రకారం ఉండేటట్టుగా దీన్ని మొత్తము మేము నిర్ణయించడం అయింది. కాబట్టి నేను ఈ విధమైనటువంటిది కోరుకుంటా అందరి విషయంలో. ఇక నాకు అన్ని టూర్స్ అండ్ ట్రావెల్స్ తోటి దాదాపు వచ్చి రావడం, మాట్లాడటం మేము ఇది అని నేను అందరితోటి ప్రయాణం చేస్తాను. కానీ నా తొలి ప్రయాణము ఎస్విఎం తోటి ఎందుకు చేస్తున్నాను అంటే, మొట్టమొదటగా వాళ్ళొచ్చి నన్ను అడిగారు, గురువుగారు ఇలా ఉంది, మేము మానస సరోవరం చక్కగా చేస్తున్నాము అని. వెంటనే వాళ్ళకి అనుభవం ఎంత ఉందా అని తీసి చూశాను. చాలా అపారమైన అనుభవం, ఎన్నో ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయటం, ఏ ఒక్క చిన్న మిస్ ఘటన కూడా వాళ్ళ దాంట్లో ఇప్పటిదాకా జరగలేదు. అంటే పరమేశ్వరుడి అనుగ్రహంతో ఈ సంస్థ నడుస్తోంది అని ఈ సంస్థతో తొలి అడుగులు వేయడం, ఇలా అనేక అడుగులు ఇంకా వేస్తూనే ఉంటాను. వెళ్ళినప్పుడల్లా విభిన్నమైనటువంటి ప్రదేశాలు చూడాలి, ఎప్పుడు పరమాత్మని పొందాలి. ఇప్పుడు వెళ్ళేటువంటి ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ నిర్వహిస్తున్నటువంటి ఎస్విఎం వారికి కానీ, వచ్చే వారికి కానీ, నేను వెళ్ళేది కానీ, లేదు వేరే టూర్స్ అండ్ ట్రావెల్స్తో వచ్చేవాళ్ళు కానీ అందరూ క్షేమంగా ఉండాలి అని ఆ పరమాత్మని ప్రార్థిస్తూ నేను ఎస్విఎం టూర్స్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం వాళ్ళ అనుభవం.
28 సంవత్సరాల అనుభవం. సో ఆ అనుభవాన్ని చూసి మీరు కూడా మీరు వెళ్ళడమే కాకుండా అందరినీ కూడా భక్తుల్ని మీతో పాటు తీసుకెళ్తున్నారు.
28 సంవత్సరాల అనుభవం.
ఈ ఆధ్యాత్మిక టూర్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది వెళ్ళక ముందే మనకు ఒక చిన్న గ్లిమ్స్ లాగా గురువుగారు అయితే తెలియజేశారు. సో మరి ఈ సంవత్సరం మీరు కూడా కైలాష్ మానసరోవర్ యాత్రకి వెళ్ళాలి, అది కూడా గురువుగారి సమక్షంలో. గురువుగారు ఎన్నో విషయాలు ఇంకా దారి పొడవునా కూడా ఎన్నో విషయాలు మానసరోవర్ యాత్ర గురించి, ఆ ప్రదేశాల గురించి ఎన్నో విశేషాలు మీకు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి మంచి ఆపర్చునిటీని మీరైతే అస్సలు మిస్ చేసుకోకండి.
గురుగారు, ఇన్ని విషయాలు మానస్ సరోవర్ యాత్ర గురించి మాకు తెలియజేశారు. నిజంగా సో తెలియని వాళ్ళు కూడా ఈ యాత్రకి ఒక్కసారి వెళ్ళాలి, ఈ అనుభూతిని మేము కూడా పంచుకోవాలి అనిపించే విధంగా మాకైతే ఎన్నో విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదండి, కైలాస్ మానస్ సరోవర్ యాత్ర గురించి ఎన్నో విషయాలు మనకి గురుగారు తెలియజేశారు. ఈ యాత్ర ఆధ్యాత్మికంగా ఎంత అద్భుతంగా ఉంటుందనే విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాము. మరి మీరు కూడా కైలాస్ మానస్ సరోవర్ యాత్రకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి SVM Tours and Travels నెంబర్కి కాల్ చేయండి.